Welcome to my channel. ఈరోజు మనం జ్యోతిర్లింగాలు సిరీస్లో భాగంగా నాగేశ్వర్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం.
సముద్ర తీరంలో అలలు ఉప్పొంగుతుంటే అందులోనే ఒక రహస్యం దాగి ఉంది. రాక్షసుల క్రూరత్వం, భక్తుల కష్టాలు, కానీ చివరికి భక్తిని రక్షించిన శివశక్తి గాథే నాగేశ్వర్ జ్యోతిర్లింగం మహిమ. ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన పవిత్ర నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం శివుడు స్వయంగా కాంతి రూపంలో భూమిపై వెలిసిన ప్రదేశాలను జ్యోతిర్లింగాలు అని అంటారు. ఇవి మొత్తం 12 ఉన్నాయి. ఈ పవిత్ర క్షేత్రాలను సందర్శించి పూజించడం వల్ల భక్తులకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ప్రతి జ్యోతిర్లింగానికి దాని ప్రత్యేకమైన కథ, ప్రాముఖ్యత ఉంటుంది. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో నాగేశ్వర జ్యోతిర్లింగం ఒకటి. ఇది గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా పట్టణానికి సమీపంలో దారుకావనంలో ఉంది. నాగేశ్వర్ అనే పదానికి నాగులకు రాజు అని అర్థం. ఈ ఆలయం వెలుపల ధ్యాన భంగిమలో ఉన్న పరమశివుడి యొక్క 80 అడుగుల ఎత్తైన విగ్రహం ఉంటుంది. ఇది చాలా దూరం నుండి కనిపిస్తుంది. ఇది భక్తులకి ప్రధాన ఆకర్షణ. ఈ పవిత్ర క్షేత్రం ఆవిర్భవించడానికి ఒక అద్భుతమైన కథ ఉంది. పూర్వం దారుకావనం అనే అడవిలో దారుక అనే రాక్షసి తన భర్త దారుకుడితో కలిసి నివసించేది. దారుక పార్వతీదేవికి గొప్ప భక్తురాలు. ఆమె తపస్సు చేసి పార్వతీదేవి నుండి ఒక వరాన్ని పొందింది. ఆ వరం ప్రకారం ఆమె ఎక్కడికి వెళ్తే ఆ ప్రదేశం ఆమెతో పాటు వెళ్తుంది. ఈ వరం పొందిన తర్వాత దారుక మరియు దారుకుడు ప్రజలను, సాధువులను మరియు దేవతలను హింసించడం ప్రారంభించారు. ఒకసారి దారుకుడు వ్యాపార నిమిత్తం సముద్రంలో ప్రయాణిస్తున్న సుప్రియుడు అనే శివభక్తుణ్ణి మరియు అతని అనుచరులను పట్టుకొని బందీగా చేశాడు. రాక్షసులు సుప్రియుడిని మరియు అతని అనుచరులను తమ చెరసాలలో బంధించి వారిని హింసించసాగారు. బందీగా ఉన్నప్పటికీ సుప్రియుడు శివుడిపై తన భక్తిని వదులుకోలేదు. అతని తోటి బందీలతో కలిసి శివలింగం పూజ చేయసాగాడు. దీనికోసం ఇసుకతో ఒక సైకతలింగాన్ని చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శివుణ్ణి ప్రార్థించాడు. ఇది చూసిన రాక్షసులు దారుకుడికి ఈ విషయం చెప్పారు. కోపంతో ఊగిపోయిన దారుకుడు సుప్రియుణ్ణి చంపడానికి వచ్చాడు. దారుకుడు తన ఖడ్గాన్ని ఎత్తి సుప్రియుడిపై దాడి చేయబోయే వేళ ఒక్కసారిగా శివుడు కోటి సూర్యుల కాంతితో ఆ సైకతలింగం నుండి ఆవిర్భవించాడు. తన దివ్య తేజస్సుతో రాక్షసుల సైన్యాన్ని నాశనం చేశాడు. దారుకుడిని చంపడానికి శివుడు సిద్ధపడగా దారుక పార్వతీదేవిని వేడుకుంది. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై తాను దారుకకు ఇచ్చిన వరం గురించి శివుడికి గుర్తు చేసింది.
పార్వతీదేవి కోరిక మేరకు శివుడు దారుకుణ్ణి క్షమించాడు. అప్పుడు శివుడు దారుక దంపతులతో, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ఈ ప్రదేశంలో నా భక్తులు నన్ను నిత్యం పూజిస్తారు అని చెప్పాడు. ఆ తర్వాత సుప్రియుడు శివుణ్ణి, ఓ మహాదేవా, నీవు ఈ ప్రదేశంలో జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉండి నామాన్ని స్మరించిన భక్తులకు విముక్తిని ప్రసాదించండి అని కోరాడు. సుప్రియుడి కోరికను మన్నించిన శివుడు నాగేశ్వర జ్యోతిర్లింగ రూపంలో ఇక్కడ శాశ్వతంగా వెలిశాడు. అక్కడి నుండి ఈ క్షేత్రం నాగేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం పురాతన హిందూ నిర్మాణ శైలిని కలిగి ఉంది. నాగేశ్వర శివలింగం రాతితో తయారు చేయబడింది. దీనిపై వెండి పాము అలంకరించబడి ఉంటుంది. ఆలయంలో పార్వతీదేవి విగ్రహం కూడా ఉంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు మరియు తిరిగి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9:30 వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఆలయానికి అభిషేకం చేయాలనుకునే భక్తులు పూజారులను సంప్రదించి తెల్లటి వస్త్రాలు ధరించి అభిషేకం చేయవచ్చు. నాగేశ్వర జ్యోతిర్లింగం దర్శించడం వల్ల దుష్టశక్తుల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. ఇక్కడ శివభక్తులు తమ పాపాల నుండి విముక్తి పొందుతారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో మరియు మహాశివరాత్రి సమయంలో ఇక్కడ ప్రత్యేక పూజలు మరియు ఉత్సవాలు జరుగుతాయి. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. నాగేశ్వర జ్యోతిర్లింగం కథ మనకు చెప్తుంది ఒక్కటే: పాము విషం కంటే ప్రమాదకరమైనది మనలోని లోభం, అహంకారం. అవి తొలగాలంటే మనసారా ఓం నమః శివాయ అని అనాలి. అందుకే మీరెప్పుడైనా ద్వారకా వెళ్తే నాగేశ్వర జ్యోతిర్లింగ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. అక్కడ శివుడు నాగుల్లా మన చుట్టూ తిరుగుతున్న కష్టాల నుండి మనల్ని రక్షిస్తాడు. ఈ పవిత్ర గాథ మీకు నచ్చితే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరో జ్యోతిర్లింగం మహిమతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.